రెడ్డి గారు, లక్ష్మి గారు అద్దంకి నుంచి వచ్చారండి. చిన్న కొత్తపల్లి చిన్న కొత్తపల్లి నుంచి వచ్చారు.
ఎస్,
పెళ్ళయి ఏడు సంవత్సరాలు అయింది. శనిగాడు పట్టుకుని ఏడేళ్ళు అయింది. ఒక ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఎనిమిది సంవత్సరాలు అయింది సార్.
భర్త వయసు నలభై మూడు, భార్య వయసు ముప్ప ఇరవై ఏడు. మరి ప్రెగ్నెన్సీ రాలేదని చాలా చోట్ల తిరిగారు. తిరిగిన ప్రతి చోట వాళ్ళు చెప్పినవి ఏవైతే చేశారు. లాప్రోస్కోపీ అన్నారు, లాప్రోస్కోపీ చేయించుకున్నారు. హిస్ట్రోస్కోపీ అన్నారు, హిస్ట్రోస్కోపీ చేయించుకున్నారు. ఇక లాభం లేదు. మరి ఐవీఎఫ్లకు వెళ్ళాలి, ఐయుఐలకు వెళ్ళాలన్నారు. సరే, ఐయుఐలు రెండు ఫెయిల్ అయినాయి. రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఫెయిల్ అయినాయి. ఐవీఎఫ్లకు వెళ్ళాలన్నారు. టూ థౌజండ్ ట్వంటీలోనే రెండు ఐవీఎఫ్లు చేయించారు. ఐవీఎఫ్లు సక్సెస్ అవ్వలేదు. మరి ఎన్నిసార్లు టూ థౌజండ్ నైన్టీన్లో ఐయుఐలు, టూ థౌజండ్ ట్వంటీలో ఐవీఎఫ్లు, అవి రెండు ఇవి రెండు, లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వీటిల్లో ఏదో ఒకటి చెప్తున్నారు. అయితే ఆపరేషను లేకపోతే ఐయుఐ, ఐవీఎఫ్ ఇవే చెప్తున్నారు తప్ప అన్నీ రెండు రెండు సార్లు అన్నీ ముగిచ్చేశారు. ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. మరి న్యాచురల్గా అసలు ప్రెగ్నెన్సీ తెచ్చుకోలేమా, ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అని ఆలోచన చేసి ఆ దేవుడు దయ వల్ల యూట్యూబ్లో నా వీడియో చూసి అద్దంకి నుంచి ఇక్కడ వరకు వచ్చారు. విజయవాడ నమ్మి, దేవుడిని నమ్మి ఇక్కడికి వచ్చారు.
ఎస్ సార్, నమ్మి ఖచ్చితంగా
వచ్చినందుకు దేవుడు ఏం చేశాడండి మీకు?
మాకు సంతానం ఇచ్చాడు.
ఇచ్చాడు. గర్భిణీ వచ్చింది.
మాకు మా భార్యాభర్తలిద్దరికీ అమ్మా నాన్న అవకాశం డాక్టర్ గారు ఫార్ములా ద్వారా మాకు ఇచ్చారు. మీరు ఎవరు కంగారు పడొద్దు, బాధపడొద్దు. ఎన్ని కోర్సు చేయాలని ఖచ్చితంగా కోర్సు చేయాల్సిందే. మేము ఫస్ట్ కొన్నాళ్ళు కోర్సు చేసి మేము కొన్నాళ్ళు ఆపేసాం. మళ్ళీ జనవరిలో వచ్చాం. జనవరి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ కోర్సు చేస్తానే ఉన్నాం. డాక్టర్ గారు ఫార్ములా నమ్ముకోండి. హండ్రెడ్ పర్సెంట్గా మీరు కూడా ఏదో ఒక రోజు మేము అట్లాంటి కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళమే, మీలాగా కూర్చున్నాం ఇక్కడే. మా బా మెసేజ్ అయితే డోలి ఏడవని రోజు లేదు, ప్రతిరోజు ఏడుస్తుంది. కానీ నిన్న ఉదయం ఫోన్ చేసింది నాకు. ఈ ఫో ఏడుస్తా ఫోన్ చేసింది. ఏందో ఏమో ఏడుస్తా ఫోన్ చేసింది అని ఫోన్ చేస్తే రెండు డాట్స్ ఉన్నాయి,
యూరిన్ టెస్ట్ రెండు పాజిటివ్ వచ్చింది.
పాజిటివ్ వచ్చింది, ఏడుస్తూ ఉంది, పాజిటివ్ వచ్చింది. ఇంకెమ్మటే నేను డాక్టర్ గారికి పెట్టా.
ఇదే బ్లడ్ టెస్ట్ కూడా నిన్నే చేంజ్ చేశారు, ఇరవై నాలుగు డిసెంబర్. వెంటనే మాకు టెలికాలర్లకు ఫోన్ చేస్తే మేము ఇన్ఫామ్ చేసాం.
ఇన్ఫార్మ్ అంటే ఒంగోలు వెళ్ళాము, నిన్న నిన్న ఈవినింగ్ చేయించుకున్నాము, ఈరోజు మెడిసిన్కి వచ్చాము.
అది అది
ఖచ్చితంగా మెడిసిన్ వాడండి, డాక్టర్ గారి ఫార్ములా ద్వారా మనందరం అమ్మానాన్నలు అవుతాము. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుద్ది, అది గ్యారంటీ నేను. ఎందుకంటే నేను చాలా చాలా ఖర్చు పెట్టాను, లక్షల్లో ఖర్చు పెట్టాను, తిరగని డాక్టర్లు లేరు, కానీ ఎక్కడా ఉపయోగం ఉండదు, అంతా వేస్ట్. మన డాక్టర్ గారే మనకి దేవుడు. మీరు ఇందాకన్నారు కదా దేవుడు, డాక్టర్ గారు అన్నారు, దేవుడు వల్ల ఏమవుతుంది? దేవుడు ఎక్కడో పైన ఉంటాడు, మనకు తెలియదు. మనం తెలిసిన దేవుడు డాక్టర్ గారే. అది మా
దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని కాపాడుతాడు. అది ఒక వీడియో రూపంలో వాళ్ళకి చూపించాడు. ఎక్కడ అద్దంకి, ఎక్కడ విజయవాడ, ఒక వీడియో రూపంలో చూపించాడు. ఆ మార్గము దేవుడు చూపించాడని వాళ్ళు నమ్మారు. నమ్మి నెత్తి మీద సైతాన్లు వచ్చి మళ్ళీ హెచ్చరిస్తాయి. సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, అంత దూరం ఎందుకు అంటారు. సందులోకి వెళ్ళారు, గొంతులోకి వెళ్ళారు, లాప్రోస్కోపీ అన్నారు, హిస్ట్రోస్కోపీ అన్నారు, ఐయుఐలు అన్నారు, ఐవీఎఫ్లు అన్నారు, అన్నీ పోయాయి.
ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేశారు. డబ్బులు గొల్లైపోయాయి, ఒళ్ళు గొల్లైపోయింది, ఫలితం అయితే రాలేదు. చివరికి దేవుడు మాట విని విజయవాడ వచ్చారు. వచ్చిన ఎన్ని నెలలకు వచ్చిందండి మీకు? ఇప్పుడు జనవరి నుంచి వాడారా?
జనవరి నుంచి వాడాను సార్.
అయితే ఏమైంది? పది నెలలు అయింది, లేకపోతే పదకొండు నెలలు అయింది.
అంతే, పది నెలలు ఇబ్బంది ఏముందండి
అయినా కూడా వచ్చింది కదా గర్భిణి. లేట్ అయితే ఏమైంది, వచ్చింది కదా గర్భిణి.
సార్. మీకు మీకు ఇంకొక మీకు ఇంకొక మీకు ఇంకొక మీకు ఇంకొక మాట చెప్తాను సార్.
మరి బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్ అంతే.
మీరు తొందరపడి ఐవీఎఫ్గా వెళ్ళొద్దు. ఐవీఎఫ్కి వెళ్ళారంటే మన డబ్బులు పోతాయి, ఆ బొడ్డు చుట్టూరు ఇంజక్షన్లు, నడుము చుట్టూరు ఇంజక్షన్లు, అసలు చేసుకున్న బాధ, అసలు ఆ బాధ ఎంతలా బాధ అంటే ఒకరోజు చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. అసలు ఆ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనే వద్దు అసలు. డాక్టర్ గారి ట్రీట్మెంటు సూపర్ ట్రీట్మెంటు. నాకు తెలిసి నేను చాలా హాస్పిటల్ తిరిగాను, కానీ డాక్టర్ గారి ట్రీట్మెంట్ నాకు ఎక్కడ జరగలేదు, నాకు న్యాయం జరిగింది అని నేను డాక్టర్ గారు గొప్ప కోసం చెప్పట్లేదు, ఎందుకంటే ఆ బాధ నేను పడ్డాను కాబట్టి చెప్తున్నా నేను. మా మిసెస్కి అయితే ఇక్కడ ఇంజక్షన్లు చేసుకొని చేసుకొని ఇక్కడ చిన్న చిన్న ఇంజక్షన్లు ఉన్నాయి సార్, చేసుకొని చేసుకొని కూర్చొని కూడా స్పర్శ తెలియదు ఆ అమ్మాయికి, అంత ముద్దు బారిపోయినాయి.
అవును, చొట్టలకి వాటికి అవును పొడుస్తారు, సబ్క్యూటేనియస్.
బొడ్డు చుట్టూరు చేసుకోవాలి, వద్దు సార్. మీకు సింపుల్ మార్గం అన్నమాట ఇది. జస్ట్ ఓన్లీ ఇంజక్షన్లు, ఇంజక్షన్ కూడా కాదు, ఓన్లీ టాబ్లెట్స్ తోటే మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది.
మనం
అది వంద వంద శాతం జరిగింది. మీకు మీ మీ కళ్ళ ముందే డాక్టర్ గారి రిపోర్ట్కి చూపించాను. మీ డాక్టర్ గారిని నమ్మండి, ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుద్ది, మీరు తల్లిదండ్రులు అవుతారు.
ఇదిగో స్కాన్ కూడా.